ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
వేర్ is KCR అని మమ్మల్ని అడిగితే ఎట్లా అంటే బీఆర్ఎస్లో అడగాలి. కేసీఆర్ గారు మా పార్టీ అధ్యక్షులు కాదు కదా మేము చెప్పడానికి. సో వారికి వేర్ is KCR అంటే ఇంటెలిజెన్స్ ఉంటుంది రేవంత్ రెడ్డి గారికి, కనుక్కోమనండి.
ఓకే, సో కేటీఆర్ ఏమో లండన్లో ఉన్నారు, కేసీఆర్ ఏమో ఫామ్ హౌస్లో ఉన్నారు, సో సీఎం ఏమో అక్కడ ఉన్నారు. సో మీ నాయకుడు ఎప్పుడు వెళ్తారు అక్కడికి?
మా నాయకులు మాకు ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి సూచన ఏంటంటే, ఊరికే ఊరికే భారతీయ జనతా పార్టీ నాయకులంతా కూడా గ్రౌండ్కు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని అంతా కూడా మిస్యూజ్ అయ్యేటట్టుగా చేయకండి. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో అధికారులు ప్రజలకు ఏం కావాలో వాళ్ళు వాళ్ళ బాధ్యతలను నిర్వర్తించాలి. ఇప్పుడు కేంద్ర మంత్రులు, మాకు ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. కేంద్ర మంత్రి పర్యటన ఉంటే అధికార యంత్రాంగం అంతా కేంద్ర మంత్రి చుట్టే ఉండాలి కదా ఆ రోజంతా కూడా. కాబట్టి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా వచ్చి అయితే ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ చేసేది ఉండదు కదా, రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, అక్కడ ఉన్నటువంటి మంత్రులు వెళ్తున్నారు, అధికారులు పనిచేస్తున్నారు. Let them do. మేము కేంద్రం నుంచి మాకు ఇచ్చినటువంటి, ఇందాక కిషన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పినారు, కేంద్రం నుంచి వచ్చినటువంటి డబ్బు దాదాపుగా ఒక 1500 కోట్ల రూపాయలు రాష్ట్రం దగ్గర ఉంది, disaster management relief fund. So ఆ డిజాస్టర్ల కోసం ఇట్లాంటి ప్రకృతి విపత్తులు జరిగినప్పుడు డబ్బు ఖర్చు పెట్టుకోవడానికి కేంద్రం ముందే నిధులు ఇచ్చింది. ఆ డబ్బు రాష్ట్రం దగ్గర ఉంది, ఆ డబ్బును ఖర్చు పెట్టండి, ఇంకా నివేదిక తయారు చేయండి. ఈలోపు మా కేంద్ర నాయకత్వం కూడా కాస్త తెరపడ్డ తర్వాత మా నాయకులు కూడా వెళ్తారు. ఇంకా ఏమన్నా కావాలి అంటే అడిషనల్గా కూడా డెఫినెట్గా కేంద్రానికి ఒక నివేదిక ఇస్తే తప్పకుండా సహాయం చేస్తారు.
అంటే కేంద్రం అంటే తెలంగాణ రాష్ట్రం నుంచి 8 మంది ఎంపీలు ఉన్నారు కాబట్టి 5,000 కోట్లు తీసుకొస్తారు అనేది సీఎం ప్రశ్న.
అంటే ఎంపీలు ఉన్నారు కాబట్టి డబ్బులు కోట్ల రూపాయలు వస్తుంటే మరి వాళ్ళకి చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు, దాదాపుగా వాళ్ళకి 68 మంది ఉన్నారా, 63 మంది ఉన్నారు.
63.
63 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి మరి మొత్తం ఇప్పుడు రాష్ట్రం నుంచి వాళ్ళ లెక్క ప్రకారం అయితే ఒక 30,000 కోట్ల రూపాయలు తీసుకెళ్ళాలి మరి వాళ్ళ నియోజకవర్గాలకి. అదేం లెక్క. వాళ్ళ ఒక దాదాపు 1500 కోట్ల రూపాయల డబ్బు ఉంది కేంద్రం నుంచి వచ్చింది, మీరు అది ఖర్చు పెట్టండి. మీరు అది ఖర్చు పెట్టి ఇంకా కావాలి అని అడిగితే ఇస్తారు. అంతేగాని ఎంపీలు ఉన్నారు కాబట్టి పైసలు వస్తాయా అని అంటే జరిగిన నష్టం ఎంత, తన అంచనా ఎంత, ప్రజలకు అవసరాలు ఎంత, మీరు ఖర్చు పెట్టి తర్వాత అడగండి.
ఏపీలో చంద్రబాబు నాయుడు కూటమితో అంటే ఎన్డీఏ కూటమితో ఉన్నారు కాబట్టి 6 హెలికాప్టర్లు పంపారు, కాంగ్రెస్కి హెలికాప్టర్లు పంపలేదని చెప్పేసి ఒక చర్చ. ఏం చెప్తారు?
అసలు వీళ్ళు అడిగారా ఫస్ట్? రేవంత్ రెడ్డి గారే ఇక్కడి నుంచి హెలికాప్టర్లో గతంలో ప్రోగ్రామ్స్ ఉంటే భువనగిరి పోవడానికి కూడా హెలికాప్టర్లో పోయినరు ముఖ్యమంత్రి గారు. మరి వాళ్ళ ఖమ్మంకి హెలికాప్టర్లు ఎందుకు పోలే? హెలికాప్టర్లు కేంద్రం ఇవ్వాల్సిన అవసరం లేదు, రాష్ట్రం కూడా సమకూర్చుకోవచ్చు కదా, అవకాశం ఉంటుంది కదా. ఇవాళ కేంద్ర హోంమంత్రి ఆ రోజు బండి సంజయ్ కుమార్ గారు చాలా స్పష్టంగా చెప్పినారు, ఎన్డీఆర్ఎఫ్ బలగాలు కావాలి అంటే పంపిస్తామని చెప్పినారు. ఇవాళ కిషన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పినారు, మీకేం కావాలన్నా డెఫినెట్గా మాకు చెప్తే మేము పంపిస్తాము అని చెప్పినారు. కాబట్టి నిజంగా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఒక ఒక రిక్వెస్ట్ పోతే అవసరం ఉంది అంటే తప్పకుండా పంపిస్తారు.
ఓకే, నిన్నటి వచ్చిన వరద జాతీయ విపత్తుగా ఏమైనా ప్రకటిస్తారా?
అంటే అదంతా కూడా దాని పరిస్థితిని బట్టి. వాళ్ళ కేరళలో చాలా పెద్ద నష్టం జరిగింది, వయనాడులో మనం నెల రోజులు కూడా కాలేదు. సో ఏపీలో, తెలంగాణలో కూడా జరుగుతోంది. అంటే జాతీయ విపత్తు అని ప్రకటించాలి అని అంటే దానికి ఉండేటటువంటి కొంత ఉంటుంది కదా, అంటే మనం ఏ స్థాయిలో నష్టం జరిగింది, ఎంత పంట పోయింది, ప్రజలకు ఎట్లా నష్టం జరిగింది అనేటువంటి దాన్ని బట్టి నిజంగా ఒకవేళ అట్లాంటి పరిస్థితి ఉంటే ప్రకటిస్తారు కావచ్చు. బట్ మనం భగవంతుని కోరుకుందాం, జాతీయ విపత్తు లాంటి పెద్ద ప్రమాదాలు జరగకూడదనే మనం కోరుకోవాలి.